జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆత్మదర్శనము కొరకు ప్రయత్నము సలుపుచున్నను కొందరికి అది ఏల సిద్ధించుటలేదో కారణము తెలుపుచున్నారు. భగవద్గీత మకరందము రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవదియవ శ్లోకము. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, ఇంద్రియములు మహాశక్తివంతములైనవి. ఏలననినా ఆత్మావలోకనము కొరకు యత్నించుచున్నట్టి విద్వాంసుడగు మనుజుని యొక్క మనస్సును కూడా నయ్యవి బలాత్కారముగా విషయముల పైకి లాగుకొని పోవుచున్నవి. ఇంద్రియములెంత బలవత్తరములైనవో ఇచట నిరూపింపబడినది. విపశ్చితః అని చెప్పుట వలన విద్వాంసుడైన వాని యొక్క మనస్సును కూడా ఇంద్రియములు హరించి వేయుచుండ ఇక సామాన్యుని మనస్సును గూర్చి వేరుగా చెప్పవలెనా అని తెలిపినట్లయినది. అట్లే ఇంద్రియములను నిగ్రహించుచున్న వానిని కూడా అవి పడగొట్టుచుండ అసలు యత్నమే చేయని అజ్ఞానులను అవి ఎంత బాధించునో ఊహించుకొనవచ్చును. బలవానింద్రియ గ్రామో విద్వాంసమపి కర్హతి. ఇంద్రియ సమూహములు బలవత్తరములైనవి, అవి విద్వాంసుని కూడా ఊపివేయును అని వ్యాస భగవానులు తెలిపియున్నారు. ప్రసభం బలాత్కారముగా లాగివేయునని చెప్పుటచే ఆ ఇంద్రియములు ఎంత శక్తివంతములో తెలుసుకొనవచ్చును. ప్రతి జీవి యందును ఆత్మానాత్మ యుద్ధము, ధర్మాధర్మ యుద్ధము కొంత పరిమితిలో జరుగుతూనేయుండును. సాధకుడు దైవ సంబంధ బలమొకింత సేకరించుకొనుచుండా అటు మాయయు అవిద్యయు తన సైన్యమగు ఇంద్రియములను, విషయాదులను, వాసనలను సమాయత్త పరచుకొనుచుండును. ఆ యుద్ధమందలి ఒకానొక సన్నివేశమే ఈ శ్లోకమున చిత్రీయింపబడినది. ముముక్షునకు దైవీ సంపత్తి యొక్క బలము విస్తారముగా నున్ననే ఈ సంగ్రామమున విజయము సాధించగలుగును. ఈ శ్లోకమున విద్వాంసుని మనస్సును ఇంద్రియములు బలాత్కారముగా లాగివేయుచున్నవని చెప్పినంత మాత్రముచే ఎవరును అధైర్యమును పొందరాదు. తన సాధనా సంపత్తిని, శమదమాదులను ఇంకను పటుతరమనర్చుకొని శత్రువును ఎదుర్కొనవలెను. అజాగ్రత్త పనికి రాదు. ఈ భావమునే రాబోవు శ్లోకమున భగవానుడు తెలుపనున్నాడు. విపశ్చితః పాండిత్యము కలవానిని కూడా ఇంద్రియములు వేధించుచున్నవని చెప్పినందువలన కేవలము శాస్త్ర పరిజ్ఞానము మాత్రము చాలదనియు అనుభవ జ్ఞానము కూడా నుండవలననియు స్ఫురించుచున్నది.
ఇంతవరకు శత్రువు యొక్క బలమెట్టిదో సాధనకు సరి అయిన అంచనా లేనందువలన ఒకింత మంద ప్రయత్నము చేయుచు వచ్చి ఉండవచ్చును. కాని ఇప్పుడు భగవానుడి శ్లోకమున శత్రువు యొక్క బలమెట్టిదో విస్పష్టముగా ప్రకటించెను. కావున ఇక మీదట ముముక్షువు దానికి రెట్టింపు బలమును దైవీ సంపత్తిని చేకూర్చుకుని ఆత్మానాత్మ సంగ్రామమున విజయమును చేపట్టవలెను. ప్రశ్న: ఇంద్రియముల యొక్క శక్తి ఎట్టిదో నిరూపింపుము. ఉత్తరము: అయ్యది మోక్ష మార్గమున యత్నించుచున్న విద్వాంసుని మనస్సును కూడా బలాత్కారముగా లాగి విషయముల వైపునకు పడద్రోయుచున్నది. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.